సిచ్యువేషన్కి మీ ఇమాజినేషన్కి ఏమన్నా సంబంధం?
ఫ్యామిలీతో వెళ్ళాలి. అండ్ ఈ మధ్యలో ఇంత ఎంటర్టైన్మెంట్ మూవీ నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది, కంపల్సరీ మళ్ళీ వచ్చి చూస్తాను నేనైతే.
కామెడీ సూపర్,
చాలా బాగుంది అన్న సినిమా అయితే, చాలా బాగుంది. ఫుల్ లెంత్ కామెడీ మూవీ అన్న.
సూపర్ ఉందండి, సూపర్ హిట్ అవుతుంది, చాలా బాగుంది, ఫుల్ కామెడీ.
చాలా అంటే చాలా ఫన్నీగా ఉంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్.
చాలా బాగుంది, కామెడీ టైమింగ్ బాగుంది,
కామెడీ చాలా బాగుంది.
సినిమా చాలా బాగుంది. అంటే స్టోరీ కొద్ది కొత్తగా ఉంది, స్టోరీ బిల్డప్ చేసుకుంటే చాలా బాగా తీశారు.
సినిమా మాత్రం అద్భుతంగా ఉంది బ్రో. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ ఎంటర్టైన్మెంట్, కామెడీ అయితే ఒక బీభత్సంగా ఉంది.
చాలా బాగుంది అన్న cinema. Rao Ramesh excellent, comedy timing చాలా బాగా కుదిరింది.
ఈ సినిమా మాత్రం పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. సూపర్
సూపర్ సూపర్ సూపర్ బాగుంది,
చాలా బాగుంది అన్న.
ఫన్నీగా ఉంది సినిమా, చాలా బాగుంది.
ఖతర్నాక్ ఉందన్న, ఖతర్నాక్.
సూపర్ భయ్యా, సూపర్ కామెడీ, చాలా బాగుంది.
ఎంజాయ్ చేసాం, బాగుంది. Audience will enjoy the movie a lot.
చాలా బాగుంది సినిమా అయితే మస్తు సూపర్,
సినిమా, చాలా బాగుంది. చాలా బాగుంది సినిమా.
సినిమా మంచిగా ఉంది,
బాగుంది, చాలా బాగుంది, సూపర్,
చాలా బాగుంది,
బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుంది,
చాలా బాగుంది. ఫుల్ కామెడీ ఫిలిం, బాగా ఎంటర్టైన్మెంట్ ఉంది.
Super hit,
full comedy అండి, full comedy,
super comedy movie,
super hit అండి, బాగుంది,
బాగుంది, సూపర్ అన్న, non stop comedy, super super ఉంది, సూపర్ భయ్యా, సూపర్, ఎక్సలెంట్ మూవీ అయితే.
బాగుంది సినిమా, చాలా బాగుందండి, ఎక్సలెంట్ బాగుంది సినిమా, బాగుందన్న.
ఫ్యామిలీ సినిమా మొత్తం
చాలా బాగుందండి, సూపర్,
చాలా బాగుంది. మా అమౌంట్ కి 300% న్యాయం జరిగింది. Out standing,
good entertainer bro.
చాలా బాగుంది sir cinema, family entertainment, comedy super.
Super ఉందన్న,
సూపర్, వేరే లెవెల్, అదిరిపోయింది.
చాలా బాగుందండి, ఫన్నీగా బాగుంది.
Excellent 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 excellent, బాగుంది, ఎంటర్టైన్మెంట్ మొత్తం.
funny picture, బ్లాక్ బస్టర్, ఒక ఫన్ రైడ్ అనిపిస్తుంది మీకు సినిమా.
ఫన్నీగా ఉంది, బ్లాక్ బస్టర్, వెరీ సూపర్.
చాలా బాగుంది,
చాలా బాగుంది, ఫుల్ కామెడీ.
2 hours continuation నవ్వుకోవటం బాగుంది.
సినిమా చాలా బాగుంది, full comedy,
family oriented movie, చాలా బాగుంది. అండ్ ఫస్ట్ టు లాస్ట్ వరకు we are laughing only.
మొత్తం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నవ్వుతూనే ఉన్నాం. గ్యాంగ్ తో వచ్చినాం, మస్తు ఎంజాయ్ చేసినాం అన్న, బాగుంది.